ఇండియన్ స్పైసెస్, భారతీయ మసాలా దినుసులు, ఇవి మన బలం అని చెప్పుకోవచ్చు, మన బలహీనత అని కూడా చెప్పుకోవచ్చు. ఇండిస్క్రిమినేట్ యూసేజ్ జరుగుతుంది వీటికి సంబంధించి. అదే సమయంలో వీటికి సంబంధించి అనేక అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనం వాడేటువంటి మసాలా దినుసులు నిజంగా మన బతికిస్తున్నాయా, మన చంపుతున్నాయా? అసలు ఈ మధ్య జరుగుతున్నటువంటి పరిశోధన ఫలితాలు ఏమిటి? ఈ మొత్తం సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ Chirumamilla Murali Manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇండియన్ స్పైసెస్, మసాలా దినుసులు, ఇవి మనల్ని చంపుతున్నాయా, బతికిస్తున్నాయా, అధ్యయనాలు ఏం చెబుతున్నాయి, ఇది తెలుసుకుందాం. చూడండి, కారం, పసుపు, వెల్లుల్లి ఇలాంటివి ఎక్కువగా తింటే ఎక్కువ కాలం బతుకుతారా? అసలు వీటికి సంబంధించినటువంటి విపరీతమైనటువంటి అభిప్రాయాలు ఇవన్నీ కూడా కోవిడ్ తర్వాత ఎక్కువైనాయి. అయితే అధ్యయనాలు ఏం చెప్తున్నాయి, అధ్యయనాల్లో ఏం తెలింది, ఇది కూడా తెలుసుకోవటం అవసరం మనం యాజ్ ఏ కన్జ్యూమర్. కారం, పసుపు, ఇతర మసాలా దినుసులు వీటి వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, ప్రధానంగా immunity ని అంటే రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చని ఇలాగా మనం ఫ్రీక్వెంట్గా వింటూ ఉన్నాం, మెయిన్గా ఈ సోషల్ మీడియాలో. మరి నిజంగానే వీటన్నిటి వల్ల మన ఆరోగ్యానికి అదనపు ప్రయోజనాలు ఏమన్నా కలుగుతున్నాయా? మనం అనాదిగా చాలా సంవత్సరాల తరబడి వీటిని వాడుతున్నాం. అసలు మన భారతీయుల ఆరోగ్య రహస్యం ఈ మసాలా దినుసులేనా? ఇవి మనకి ఏమన్నా సహాయపడుతున్నాయా? అంటే సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఏమిటి? ఇది మనం తెలుసుకోవడం అవసరం. చిప్స్లో మిరియాల పొడి చల్లుకుంటున్నాం, టీలో అల్లం వేసుకుంటున్నాం, దాదాపు అన్ని రకాల వంటలలోనూ మిరపకాయలని, పసుపుని ఇలాంటి వాటిని వాడుతున్నాము. ఇలాగా ఈ మసాలా దినుసులు వీటిని వేల సంవత్సరాలుగా మన ఆహారంలో భాగంగా చేసుకున్నాం. అయితే ఈ మధ్యకాలంలో కొన్ని మసాలా దినుసులు ఈ రోగాల్ని పూర్తిగా నయం చేసేటువంటి సూపర్ ఫుడ్స్ అన్నటువంటి ఒక పిక్చర్ కూడా వచ్చింది, మెయిన్గా సోషల్ మీడియాలో. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో ఎవరు పడితే వాళ్ళు, అంటే అనధికారికంగా ఏది పడితే అది చెబుతూ ఉండటంతో అసలేమిటి లేకపోతే ఫేక్ ఏమిటి అనేది తెలియకుండా పోతుంది. దీంతో సబ్స్క్రైబర్స్, ప్రేక్షకులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. వీటిలో నిజానిజాలు తెలుసుకోవడం అనేది చాలా అవసరం. ఈ సుగంధ ద్రవ్యాలు, ఈ స్పైసెస్, వీటి వర్గీకరణ, అలాగే వీటి రసాయన నిర్మాణం, వీటిని ముందు తెలుసుకోవడం అనేది అవసరం. ముందుగా మిరప, ఇది క్యాప్సికమ్ ప్రజాతికి సంబంధించినటువంటి మొక్క నుండి వస్తుంది ఈ కారం అనేది. ఇది క్యాప్సిసినాయిడ్స్ అనేటువంటి రసాయన సమ్మేళనాల కారణంగా ఇది కారంగా ఉంటుంది. ఎందుకు కారంగా ఉంటుంది అంటే క్యాప్సిసినాయిడ్స్ వల్ల. ఇది ఒక జీవరసాయనాలు. వీటిలలో క్యాప్సిసిన్ అనేది ప్రధానమైంది. రకరకాల మిరపకాయలలో ఈ క్యాప్సిసిన్ లేదా క్యాప్సైసిన్ అనే సాంద్రత మారుతూ ఉంటుంది. ఇది ఆ సాంద్రత మారిన దాన్ని బట్టి ఆ కారం తాలూకు ఆ స్థాయి అనేది మారుతూ ఉంటుంది. ఇక్కడ దీన్ని ఎలా కొలుస్తారు అంటే స్కోవిల్లే హీట్ యూనిట్స్లో కొలుస్తూ ఉంటారు.
ఇక తర్వాత పసుపు. ఇది కుర్కుమ లాంగా మొక్క తాలూకు ఆ వేరు నుంచి వస్తుంది, ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే కుర్కుమినాయిడ్స్ అనేటటువంటి ఫినోలిక్ వర్ణద్రవ్యాల కారణంగా ఈ పసుపు అనేది ఆ పసుపు రంగులో ఉంటుంది. దీంట్లో మళ్ళీ curcumin అనేది ప్రధానమైంది. ఇక అల్లం, జింజిబర్ అఫిషినల్ మొక్క తాలూకు ఆ భూగర్భ కాండం నుంచి ఈ అల్లం మనకి వస్తుంది. ఇక్కడ జింజరాల్స్, అలాగే షోగోల్స్, ఇంకా జింజిబిరేన్ ఇలాంటి సమ్మేళనాలు ఈ అల్లం అనేది కలిగి ఉంటుంది. ఇక వెల్లుల్లి, ఆలియం సెటైవం మొక్క తాలూకు ఆ సోర్స్ ఇది. ఇది ఒక మనందరం వాడుతుంది వెల్లుల్లిని. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అల్లిసిన్ అని ఒక సల్ఫర్ కాంపౌండ్. ఈ సల్ఫర్ కలిగినటువంటి సమ్మేళనం ఈ వెల్లుల్లిలో ఉంటుంది ప్రధానంగా. ఇక దాల్చిన చెక్క, సిన్నమోమం జాతికి సంబంధించినటువంటి చెట్టు బెరడు నుంచి ఇది వస్తుంది. ఇక్కడ సిన్నమాల్డిహైడ్, అలాగే క్యుమారిన్, ఇంకా యూజినాల్ ఇలాంటి సమ్మేళనాన్ని ఈ దాల్చిన చెక్క కలిగి ఉంటుంది. అయితే అసలైన విషయానికి వద్దాం. వీటి ఆరోగ్య ప్రయోజనాలు అంటే క్లినికల్గా, అలాగే శాస్త్రీయంగా, ఇంకా ఎపిడెమియాలజికల్గా వీటి ఎవిడెన్సెస్ ఏమిటి, ఇది తెలుసుకోవటం అనేది అవసరం. అంటే ప్రతిదానికి సంబంధించి క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి. అలాగే జనసామాన్యంలో కూడా వీటికి సంబంధించినటువంటి వాడకం, నమ్మకం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తెలుసుకోవటం అవసరం. మెయిన్గా ఈ మిరప, దీని గురించి ముందు తెలుసుకుందాం. చూడండి, ఇది నొప్పి నివారణ కింద పనిచేస్తుంది, అంటే పెయిన్ని తగ్గిస్తుంది. క్యాప్సిసిన్ అనేటటువంటి ఈ సమ్మేళనం క్రీములకి వాడుతూ ఉంటారు, అంటే ఏదైనా నొప్పి నివారణ క్రీములకి. దీన్ని ప్రధానంగా పోస్ట్ హెర్పెటిక్ న్యూరాలజియా, అంటే కొంతమందికి ఈ హెర్పిస్ వస్తుంది, హెర్పిస్ జోస్టర్ అని చిన్న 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 పొక్కుల్లాగా నరం వెంట వస్తుంది. అది పెద్దవాళ్ళలో తగ్గిపోతుంది, కానీ ఇక ఆ తర్వాత పెయిన్ మాత్రం జీవితాంతం కొనసాగే రిస్క్ ఉంటుంది. దాన్ని పోస్ట్ హెర్పెటిక్ న్యూరాలజియా అంటారు. అలాంటి దాంట్లో ఈ క్యాప్సిసిన్ అనేది అద్భుతంగా పనిచేస్తుందని తేలింది. అలాగే అతి ముఖ్యమైన మరొకటి ఏంటంటే డయాబెటిక్ న్యూరోపతి. ఇక్కడ డయాబెటీస్ కంట్రోల్లో ఉన్నప్పటికీ కూడా చిటపట మంటలు, తిమ్మిర్లు, అరికాళ్ళల్లో అసౌకర్యం, అరిచేతుల్లో ఇలాంటి డయాబెటిక్స్ అనుభవిస్తుంటారు. అలాంటి డయాబెటిక్ న్యూరోపతి ఎన్ని మందులు వాడినా తగ్గదు. అలాంటి వాటిలో కూడా ఈ క్యాప్సిసిన్ ఉండేటటువంటి క్రీములు, అంటే మిరపతో తయారైనటువంటి క్రీములు పనిచేస్తాయని తేలింది. ఇక ఆర్థరైటిస్ సరే సరే కౌంటర్ ఇరిటెంట్ లాగా పనిచేస్తుంది. ఇలాంటి అన్ని పరిస్థితులలోనూ ఇది ప్రభావవంతంగా ఉంటుందని అధ్యయనంలో తేలింది. అలాగే ఈ మిరప చేసే మరొక ఉపయోగం ఏంటంటే జీవక్రియని మెరుగుపరుస్తుంది, మెటబాలిజాన్ని. క్యాప్సిసిన్ అనేది ఇది థర్మోజెనిక్ ప్రాపర్టీని పెంచుతుంది, అంటే శరీరం ఎక్కువ క్యాలరీని బర్న్ చేయడానికి ఇది సహాయం చేస్తుంది. అంటే ఇన్ అదర్ వర్డ్స్ బరువు తగ్గడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇది ఆకలిని కూడా తగ్గిస్తుంది. అన్నిటికీ మించి మిరపకి సంబంధించి గుండె ఆరోగ్యం గురించి చెప్పుకోవాలి. కొన్ని అధ్యయనాలలో ఈ కారం LDL అంటే low density lipoprotein, bad cholesterol అంటామే, అలాగే కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి, HDL అంటే హై డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ స్థాయిని పెంచడానికి, ఇంకా ప్రధానంగా రక్తపోటుని నియంత్రించడానికి సహాయపడుతుందని కూడా తేలింది.
అన్నిటికీ మించి ఈ మిరప విషయానికి వస్తే క్యాన్సర్, కొన్ని రకాల క్యాన్సర్స్ నివారణగా పనిచేస్తుందని తేలింది. కొన్ని ప్రయోగాలలో, అలాగే జంతువుల మీద జరిగినటువంటి కొన్ని అధ్యయనాలలో ఈ క్యాప్సిసిన్ అనేది క్యాన్సర్ కణాల పెరుగుదలని అడ్డుకుంటుందని తేలింది. అయితే ఇక్కడ జంతు పరిశోధనలోనే తేలింది, ఇంకా మనుషులలో దీని ప్రభావాలను ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరింత పరిశోధన అనేది అవసరం. ఈ తర్వాత స్పైస్ అంటంతోనే, మసాలా దినుసులు అనడంతోనే మనకి గుర్తుకొచ్చేది, మనం గర్వపడేది ఈ పసుపు. పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, the best anti inflammatory. ఎందుకంటే curcumin అనేది NFKB లాంటి ఇన్ఫ్లమేటరీ మార్గాల్ని నిరోధిస్తుంది. ఇది ఆర్థరైటిస్, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అంటారు, IBD, ఇలాంటి వాటిలలోనూ, అలాగే ఇన్ఫ్లమేషన్ ప్రధానంగా ఉండేటువంటి వాటిలోనూ ఇది ఒక సహాయపడుతుందని కూడా తేలింది. ప్రధానంగా దీంట్లో యాంటాక్సిడెంట్ ప్రభావాలు ఉంటాయి పసుపులో. curcumin అనేది ఫ్రీ రాడికల్స్ని తటస్థీకరిస్తుంది. అలాగే ఆక్సీకరణ ఒత్తిడి అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ని ఒక మన శరీరంలో జరుగుతూ ఉంటుంది, దాని నుంచి కణాలని ఇది రక్షిస్తూ ఉంటుంది. అన్నిటికీ మించి మెదడు ఆరోగ్యానికి curcumin ఉపయోగపడుతుందని తేలింది. కొన్ని అధ్యయనాలలో curcumin అనేది మెదడులో BDNF అంటే brain డివైడ్ న్యూరో ఫ్యాక్టర్ అని ఒక ప్రత్యేకమైనటువంటి పదార్థం. ఈ brain డిరైవ్డ్ న్యూరోట్రోఫిక్ ఫ్యాక్టర్ అనేది ఏం చేస్తుంది అంటే అది మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాంటి దాన్ని ఆ స్థాయిని ఇది పెంచుతుంది అని కూడా తేలింది. ఇంకొకటి ఏంటంటే ఇది మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది, అలాగే అల్జీమర్స్ వ్యాధి ప్రమాదాన్ని తగ్గించడానికి కూడా సహాయపడుతుందని తేలింది. అన్నిటికీ మించి ఈ పసుపు విషయానికి వస్తే డిప్రెషన్లో ఉపయోగపడుతుందని తేలింది. కొన్ని అధ్యయనాలలో curcumin అనేది, అంటే పసుపులో ఉండే curcumin అనేది డిప్రెషన్ లక్షణాలు తగ్గించడానికి కూడా ఎఫెక్టివ్గా ఉంటుందని సూచిస్తున్నాయి. ఇక అతి ముఖ్యమైనది అల్లం. వికారం, వాంతులు, కడుపు నొప్పి, ఇంకా ఆర్థరైటిస్ ఇలాంటి లక్షణాలు తగ్గించడానికి ఇది సహాయపడుతుంది అల్లం అనేది. అలాగే ఇంకొకటి వెల్లుల్లి. ఇది ఎలిసిన్ అనేది ఉంటుంది కదా, రక్తపోటును తగ్గించడానికి, కొలెస్ట్రాల్ స్థాయిని మెరుగుపరచడానికి, ప్రధానంగా immunity, రోగనిరోధక శక్తి పెంచడానికి ఇది సహాయపడుతుందని తేలింది. ఇక అతి ముఖ్యమైనది దాల్చిన చెక్క. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి ఇది ఉపయోగపడుతుందని తేలింది. అలాగే ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడానికి కూడా ఉపయోగపడుతుందని, ప్రధానంగా యాంటాక్సిడెంట్ ప్రాపర్టీ దీనికి ఉందని, ఇవన్నీ కూడా దాల్చిన చెక్కకి సంబంధించి అధ్యయనాలలో తేలింది. అయితే ఇదే సమయంలో నాణానికి రెండో వైపు ఉన్నట్టుగా దుష్ప్రభావాలు, అలాగే పరస్పర చర్యలు, అంటే ఒకదానితోటి ఒకటి జరుపుకునేటువంటి చర్యలు, వీటిని కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఉదాహరణకి కారాన్ని తీసుకుంటే ఎక్కువ మొత్తాల్లో మీరు కారం వాడితే డెఫినెట్గా మీ కడుపులో మంట పడుతుంది. మీరు చూడండి, ఆ కారం కలిపినట్టు ఆవకాయ పచ్చడి తినండి, మంట ఉండకుండా ఉండదు కదా. అలాగే విరేచనాలు అవుతాయి, ఎందుకంటే మ్యూకస్ ఎక్కువగా సెక్రేట్ అవుతుంది. వికారం, వాంతులు, ఎదగాలన్నట్టు ఉండటం ఇలాంటివి కూడా జరుగుతాయి.
ఇక ఈ కారంలో ఉండే క్యాప్సిన్ కొన్ని మందులతోటి కూడా సంఘర్షణ చెందేటటువంటి రిస్క్ ఉంటుంది. ఇక పసుపు విషయానికి వస్తే ఎక్కువ మోతాదులో ఈ పసుపుని తీసుకోవటం వల్ల కడుపు నొప్పి రావచ్చు, వికారంగా అనిపించవచ్చు, విరేచనాలు, తలనొప్పి ఇలాంటివి కూడా రావచ్చు. పసుపులో ఉండే curcumin కొన్ని మందులతోటి, ముఖ్యంగా రక్తాన్ని పలచం చేసే మందులతోటి సంఘర్షణ జరుపుతుంది అండ్ ఇంటరాక్ట్ అయ్యేటటువంటి రిస్క్ ఉంటుంది. కాబట్టి ఆ బ్లడ్ క్లాట్స్ని ప్రివెంట్ చేసేటటువంటి, రక్తాన్ని పలచగా ఉంచేటటువంటి మందులు వాడేటప్పుడు పసుపు వాడకంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇతర సుగంధ ద్రవ్యాలు అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క ఇవి కూడా ఎక్కువ మోతాదులో తీసుకుంటే వాటి వాటి తదనుగుణమైనటువంటి దుష్ప్రభావాలు కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి ఆహారాలు కాదు, ఇవి ఆహార ఔషధాలు. కాబట్టి దీంతో వీటితోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీటిని అల్ప మోతాదులోనే వాడుకోవాలి. అయితే ఇదే సందర్భంగా ఈ పరిశోధనా పరిమితులు కూడా తెలుసుకోవటం అనేది అవసరం. చూడండి, సుగంధ ద్రవ్యాలపైన అనేక అధ్యయనాలు జరిగాయి, జరుగుతున్నాయి. కానీ కొన్ని వీటికి పరిమితులు కూడా ఉన్నాయి. అనేక అధ్యయనాలు ఏం చేస్తాయి, చిన్న నమూనాలు తీసుకుంటాయి. కాబట్టి చిన్న నమూనా ఆ పరిమాణాలను కలిగి ఉంటాయి కాబట్టి వాటిని మొత్తం ఫలితం కింద అనుకోవడానికి లేదు. కొన్ని అధ్యయనాలు జంతువులపైన లేదా ప్రయోగశాలల్లో జరిగాయి. అయితే మనుషులలో వాటి ప్రభావాలు నిర్ధారించడానికి మరింత పరిశోధన అనేది అవసరం. సుగంధ ద్రవ్యాల మోతాదు కానీ, తయారీ కానీ, విధానం కానీ, అలాగే ఇతర ఆహార కారకాలు ఇలాంటి ప్రభావాలను కూడా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. వీటన్నిటి ఇంటరాక్షన్, ఇంటర్ప్లే అనేది చాలా అవసరం. అంటే భవిష్యత్ కాలంలో ఈ సుగంధ ద్రవ్యాలు మనకి అసెట్ రైటే, కానీ పెద్ద నమూనా తోటి అంటే బిగ్ స్కేల్లో ఇక బాగా వెల్ డిజైన్డ్ అంటే చాలా బాగా రూపొందించినటువంటి క్లినికల్ ట్రయల్స్ అనేవి వీటి మీద జరగటం అవసరం. రకరకాల జనాభా సమూహాలపైన, రకరకాల మోతాదుల్లో, రకరకాల తయారీ విధానాలలో ఈ సుగంధ ద్రవ్యాలు వాటి ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కాబట్టి అన్ని సిచ్యువేషన్స్ని కలిపి పరిశోధించడం అనేది చాలా అవసరం. మరి ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటి అంటే కారం, అలాగే ఈ పసుపు, ఇతర సుగంధ ద్రవ్యాలు ఇవి ఆరోగ్యానికి డెఫినెట్గా మంచి ప్రయోజనాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంది. అయితే వీటిని జుడిషియస్గా వాడటం అనేది అవసరం. ఔషధంగా వీటిని పరిగణించకూడదు. వీటిని ఆహార ఔషధాల కింద చూసుకోవాలి. అంటే ఇదే మెయిన్ డ్రగ్ కింద అనుకోవటానికి లేదు, అలాగే ఆహారంగా కూడా అనుకోవటానికి లేదు. ఈ బ్యాలెన్స్డ్ డైట్, అలాగే ఆరోగ్యకరమైన లైఫ్ స్టైలు, అన్నిటికీ మించి వైద్య సలహా, ఇవి కూడా చాలా ముఖ్యం. ఈ సుగంధ ద్రవ్యాలు వీటికి ప్రత్యామ్నాయం కాదు. చాలామంది ఇవి వాడుతూ అంటే సోషల్ మీడియాలో వీటికి సంబంధించి ఏదో చదివి చూసి ఇక ఇదే ఫైనల్ అనుకొని వాడేస్తుంటారు. ఒక్కొక్కసారి అది వాళ్ళు అనుకున్నది కాకపోవచ్చు, అప్పుడు వ్యాధి ముదిరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వైద్య సలహా తీసుకోవటం దేనికైనా చాలా అవసరం. సుగంధ ద్రవ్యాన్ని ఆహారంలో భాగంగా మితంగా తీసుకోవటం సాధారణంగా సురక్షితం, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏదైనా ఒక ఆరోగ్య సమస్య ఉంటే లేదా మందులు వాడుతుంటే మాత్రం తప్పనిసరిగా వైద్య సలహా తీసుకోవటం అనేది తప్పనిసరి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే అతి ముఖ్యమైన మరొక విషయం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే, దీంట్లోని కంటెంట్ మీకు ఉపయోగపడితే లేదా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే అప్పుడు లైక్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్ని మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.